హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? Bigg Boss season 8 చాలా రసవత్తరంగా సాగుతుంది. ఇక మరో 2 రోజుల్లో 12వ వారం కూడా ముగియనుంది. ఇంకొద్ది వారాలైతే ఈ మెగా రియాలిటీ షో కూడా పూర్తి కానుంది. ఇక నిన్నటి ఎపిసోడ్ అయితే ఈ సీజన్ కే హైలైట్ అని చెప్పుకోవాలి. సినిమా రేంజ్ లో బిగ్ బాస్ హౌస్ లో నిన్నటి ఎపిసోడ్ సాగింది. మెగా చీఫ్ కోసం బిగ్ బాస్ హౌస్ లో టాస్క్లు జరుగుతున్న విషయం తెలిసిందే. ఇక నిన్న బిగ్ బాస్ కంటెస్టెంట్స్ మధ్య ఆటో టాస్క్ పెట్టాడు. ఆటోలో ఎక్కువసేపు ఎవరు ఉంటారో వారే విజేతగా నిలుస్తారు అని చెప్పాడు బిగ్ బాస్. తేజ, రోహిణి, యష్మి, విష్ణుప్రియ, పృథ్వీ ఈ టాస్క్ ఆడారు. ఒకరినొకరు తోసుకుంటూ చివరకు ఎవరైతే ఆటోలో ఉంటారో వారే విన్నారు. అయితే విష్ణుప్రియ, పృథ్వీ కలిసి తేజ, రోహిణి, యష్మిలను తోసేశారు. చివరకు ఈ ఇద్దరు ఆడకుండా ఆటోలో ఉండిపోయారు. దాంతో రోహిణి వీళ్ళాడరు, విష్ణుప్రియ కాంప్రమైజ్ అయి కిందకి దిగిపోతుంది అని అంది. దానికి విష్ణుప్రియ సీరియస్ అయ్యింది. దాంతో ఇద్దరి మధ్య మాటామాటా పెరిగింది. నీ గేమ్ నువ్వు చూసుకో, పక్కనోళ్ల మీద పడి ఏడవకు, అసలు నీ ఒంట్లోనే లేదు ఫైర్, పక్కనోళ్ల గేమ్ గురించి మాట్లాడుతున్నావని విష్ణుప్రియ అనగానే రోహిణి కూడా గట్టిగా ఇచ్చి పడేసింది. ఆ తర్వాత విష్ణు నీ క్యారెక్టర్ ఏంటో తెలుస్తుంది అంటూ నోరు జారింది. దాంతో రోహిణికి ఇంకా మండింది. దాంతో గట్టిగా ఇచ్చి పడేసింది. ఆ తర్వాత ఆటో టాస్క్ కంటిన్యూ అయ్యింది. ఆటోలో మిగిలిన విష్ణు, పృథ్వీ కాసేపు మాట్లాడుకొని చివరకు విష్ణు మెల్లగా కిందకు నెట్టేశాడు పృథ్వీ. ఇక ఫైనల్ గా కుండ జాగ్రత్త అనే టాస్క్ పెట్టాడు బిగ్ బాస్. రోహిణి, పృథ్వీ, తేజ ఈ గేమ్ ఆడారు. ఈ టాస్క్ లో రోహిణి తన దమ్ము చూపించింది. ఈ టాస్క్ లో ఓవైపు కుండ పెట్టి మరోవైపు కాలుతో బ్యాలెన్స్ చేయాలి. మిగిలిన వాళ్ళు తమకు నచ్చిన వారి కుండలో ఇసుకపోయాలి. దాని బరువును కాలుతో బ్యాలెన్స్ చేయాలి. ఈ టాస్కులో ముందుగా తేజ అవుట్ అయ్యాడు. ఆ తర్వాత పృథ్వీ చాలా బాగా ఆడాడు. కానీ చివరిలో వదిలేశాడు. కానీ రోహిణి మాత్రం చాలా బలంగా నిలబడింది. చివరకు రోహిణి విన్నర్గా నిలిచి మెగా చీఫ్ అయ్యింది. దాంతో ఒక్కసారిగా రోహిణి ఎమోషనల్ అయ్యింది. నేను జీరోని కాదు హీరోని అంటూ గట్టిగా అరుస్తూ ఎమోషనల్ అయ్యింది రోహిణి. గౌతమ్ నువ్వు tiger, extremely proud of you అంటూ తెగ పొగిడేశాడు. బిగ్ బాస్ కూడా శివంగివే సాంగ్ తో హౌస్ లో ఊపు తెచ్చాడు. ఇక గౌతమ్ రోహిణిని భుజాలపై ఎత్తుకొని సెలబ్రేట్ చేశాడు. మొత్తానికి రోహిణి హీరోగా నిలిచింది. దెబ్బకు విష్ణు వచ్చి సారీ కూడా చెప్పింది. మొత్తానికి జీరో అని అందరితో అనిపించుకున్న రోహిణి ఎవరూ ఊహించని విధంగా బిగ్ బాస్ తెలుగు 8 సీజన్ కే ఆఖరి మెగా చీఫ్ గా నిలిచింది. నిన్న జరిగిన ఎపిసోడ్ లో రోహిణి ఆట గురించి మీరేమనుకుంటున్నారో కింద కమెంట్ సెక్షన్ లో రాయండి. ఇకపోతే ఈ వారం నామినేషన్స్ లో 5గురు ఉన్నారు. వారు యష్మి, పృథ్వీరాజ్, నిఖిల్, నబిల్, ప్రేరణ.
ఇక వీరి ఓటింగ్ విషయానికి వచ్చినట్లయితే ప్రేరణ 25% ఓటింగ్ తో నెంబర్ 1 ప్లేస్ లో ఉంది. నిఖిల్ 24% ఓటింగ్ తో సెకండ్ ప్లేస్ లో ఉన్నాడు. తర్వాత నబీల్ 18% ఓటింగ్ తో సేఫ్ గా ఉండగా యష్మి గౌడ 16%, పృథ్వీరాజ్ 14% ఓటింగ్ తో డేంజర్ జోన్ లో ఉన్నాడు. మరి ఈ వారం డబుల్ ఎలిమినేషన్ ఉంటుందనే సమాచారం అయితే అందుతుంది. అఫీషియల్ గా తెలియాలంటే మరికొద్ది గంటలు వెయిట్ చేయాల్సిందే. మరి ఈ వారం ఎవరు ఎలిమినేట్ అయితే బాగుంటుందని మీరు అనుకుంటున్నారో కింద కమెంట్ సెక్షన్ లో రాయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.